ఈరోజు ఫార్చ్యూన్ మెడికల్ హాస్పిటల్ వారి కరీంనగర్ గారి సౌజన్యంతో ఈరోజు వేములవాడ బార్ అసోసియేషన్లో దశాబ్దాల ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఉచిత మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి హెల్త్ క్యాంపు ఏర్పాటు చేసిన వారి బృందానికి మా బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు మా బార్ అసోసియేషన్, మరి ఇక్కడ స్టాఫు, కోర్టు సిబ్బంది అందరూ ఈ క్యాంపును వినియోగించుకుంటున్నారు. మరి మన ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జంక్ ఫుడ్ వలన ఏజ్కి లిమిట్ లేకుండా వివిధ రోగాల అనారోగ్యానికి గురి అవుతున్నారు. కాబట్టి మనం ఇలాంటి అంటే టెస్టులు చేయించుకుంటే ముందస్తుగా అందరి ఆరోగ్యాలు ఏ విధంగా ఉన్నాయని తెలుస్తుంది. కాబట్టి చేసుకోవాలని కోరుతూ, మరొకసారి ఫార్చునర్ మెడికల్ గారి హాస్పిటల్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు వేములవాడ బార్ అసోసియేషన్ వేములవాడ వారి సహకారంతో మాది కరీంనగర్ ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ వారు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఈ యొక్క కోర్టు ఆవరణలో కోర్టు అడ్వకేట్స్కు మరియు కోర్టు స్టాఫ్కి, వారి కుటుంబ సభ్యులందరికీ ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో ఉచితంగా 2D echo test, గుండె స్కానింగ్ పరీక్ష, ఈసీజీ, బీపీ చెక్ చేయడం, షుగర్ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. కావున మన కోర్టుకు సంబంధించిన అడ్వకేట్స్ మరియు వారి కుటుంబ సభ్యులందరూ, కోర్టు స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం.